అందరికీ నమస్కారం, నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam triple one. So మనం ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ అన్నిటికీ మంచి రెస్పాన్స్ వచ్చిందండి, చాలా thanks. నేను అసలు నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా మీరు ఆదరిస్తారని చెప్పేసి. సో ఫస్ట్ అయితే ఈ వీడియో ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే నేను ఈరోజు మీకు ఒక కొత్త ప్లేస్ చూపించబోతున్నాను. సో అదే తాడిపత్రి దగ్గర ఉన్న ఆలూరు కోన. సో ఇప్పుడు అదే రూట్లో ఉన్నాం. మనం వెళ్తుంటే ఒక అంటే ఒక ప్లేస్ కనపడింది. సో ఇది ఒక అనాథ శరణాలయం అంట. సో వీళ్ళందరూ ఇక్కడ ఉండే పిల్లలు. సో ఏం చేస్తుంటారా మీరు ఇక్కడ?
చదువుకుంటాం.
చదువుకుంటున్నారా? సో మీరు ఇక్కడే ఉంటారు నైట్. మీకు ఫుడ్ ఇదంతా చదువు అంతా ఎలా చెప్తారు?
వీళ్ళే
సార్లు అందరూ వచ్చి చెప్తా ఉంటారు. సో మళ్ళీ మనం ఒకసారి వద్దామండి వీళ్ళ గురించి. సో ఇదంతా మీకు ఎవరు మెయింటెనెన్స్ చేస్తున్నారు, దీని గురించి అంతా ఒక్కసారి ఇంకొక వీడియో డెఫినెట్గా చేద్దాం. సో ఇప్పుడైతే మనం ఆలూరు కోన వెళ్దాం. సో అక్కడ రంగనాయకులు స్వామి కొలువై ఉంటాడు. సో మీకు పిన్ టు పిన్ చూపించడానికి ట్రై చేస్తాను. సో మీరు ఇలాంటి ఇంతకు ముందు పెట్టిన వీడియోస్కి ఎంతగా ఆదరించారు, దీనికి కూడా అలాగే ఆదరించండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, చాలా బాగా చూపించడానికి ట్రై చేస్తాను. సో పదండి వెళ్దాం. Bye
Bye.
bye sir, bye. So మనం ఆలూరు కోనకు వెళ్ళే దారిలో నరసింహస్వామి temple ఉంటుందండి. ఈ ఘాట్ సెక్షన్ ఒక చిన్న ఘాట్ సెక్షన్ అనమాట. సో ఆ ఘాట్ సెక్షన్ మధ్యలో కొండల్లో ఒక నరసింహస్వామి temple ఉంది. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుని నెక్స్ట్ ఆలూరు కోన వెళ్దాం రండి. ఆలూరు కోన వెళ్ళే దారిలో ఇది నరసింహస్వామి temple అండి. ఇది చాలా బాగుంటుంది. ఇంతకుముందు నేనైతే ఒకసారి వచ్చాను. నరసింహస్వామి మూల విరాట్ అండి. నల్లని రూపంలో చాలా అద్భుతంగా ఉన్నారు స్వామి. మీరు కూడా దగ్గర నుంచి దర్శనం చేసుకోండి. అదిగోండి అక్కడ మనకు కనిపిస్తుంది కదా, అది అదానీ సిమెంట్, అంటే పెన్నా సిమెంట్ ఇండస్ట్రీస్ అవి. సో మనం ఇప్పుడైతే ఆలూరు కోనకు వెళ్తున్నాం, ఇదే రూటు.
మనమైతే ఆలూరుకోన దేవస్థానానికి అయితే వచ్చేసామండి. వెనకాల గుడి ఉంది, మీకు చూపిస్తాను. సో వచ్చేటప్పుడు చిన్న ఘాట్ సెక్షన్ ఉంది తాడిపత్రి నుంచి వచ్చే రూట్లో. సో నరసింహస్వామి దేవస్థానాన్ని చూసుకున్నాం కదా. సో ఇప్పుడైతే రంగనాయక స్వామిని స్వామిని దర్శించుకుందాం. సో ఆలూరు కోన గురించి మీకు కొన్ని నాకు తెలిసిన రెండు మూడు విషయాలు మీకైతే చెప్తాను. ఆలూరు కోన రంగనాయకుల స్వామి దేవస్థానం ఎర్రంరాజు అనే ఆయన పదమూడు వందల ముప్పై నాలుగు అంటే క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై నాలుగు సంవత్సరంలో స్థాపించారని పురాణాలు చెబుతున్నాయి. అంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఖచ్చితంగా ఆరు వందల తొంభై సంవత్సరాల క్రితం ఆలూరు కోన రంగనాయకుల స్వామిని స్థాపించారనమాట. I mean ఇక్కడ కొలువై ఉన్నాడని మనకు తెలిసిన సమాచారం. అసలు ఎర్రంరాజు గారు ఎవరంటే మనకి బుక్కరాయ సంస్థానం, బుక్కరాయ సంస్థానం ఎక్కడుందంటే శ్రీకృష్ణదేవరాయలు ఉంది కదండి విజయనగర సామ్రాజ్యం. సో విజయనగర సామ్రాజ్యంలో బుక్కరాయ సమ బుక్కరాయ సంస్థానానికి ఈయన అధిపతి ఎర్రంరాజు గారు. సో ఆయనే ఈ ప్లేస్ అంతా ఇక ఇచ్చాడని చెప్తారు. సో ఈ చుట్టుపక్కలంతా ఒక యాభై రెండు ఎకరాలు గుడికి సంబంధించిన భూమి ఉందని కూడా చెప్పారు. మనకు తెలిసిన విషయం అయితే ఇది. సో లోపలికి వెళ్ళి ఆ పూజారి వారు ఎవరైనా ఉన్నారేమో అడిగి తెలుసుకుందాం, స్థల పురాణం గురించి, ఆ దేవుని గుడి గురించి, సో ఇక్కడ ఏమేమి ఏర్పాట్లు ఉన్నాయనేది గురించి తెలుసుకుందాం.
సో మీకు ఇంత దగ్గర నుంచి ఎక్కడ దర్శనం జరగదండి. స్పెషల్ పర్మిషన్తో చూపిస్తున్నాము. ఓం రంగనాయక స్వామి నమః. ఇక్కడ స్వామి విష్ణువు అండి. రంగనాయకులు అంటే విష్ణువు. ఈయన శేషాచలం అని పడుకుని మనకు దర్శనమిస్తాడు. ఆయన ఆయన సతీమణి. దగ్గరుండి చూసుకోండి, భక్తితో స్మరించండి ఆయన పదాన్ని. సో మనం ఇప్పుడైతే ఆలూరుకోన దేవస్థానానికి అయితే వచ్చేసామండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మనం చిన్నప్పుడు చెప్పుకున్న కథల్లో లాగా అక్కడ చుట్టూ కొండలు, మధ్యలో గుడి అని చదువుకుని ఉంటాం కదా చిన్నప్పుడు, సేమ్ అలాగే ఉంటుంది ఆలయం. సో ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం. సో స్వామిగారు మనతో ఉన్నారు. ఆలయ చరిత్ర గురించి, ఆలయ విశేషాల గురించి, ఇక్కడ ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంది అనేది గురించి స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి, మీ పేరు స్వామి?
యోగానంద శర్మ.
యోగానంద శర్మ గారు మనకి ఇప్పుడు గుడి గురించి వివరిస్తారు, వినండి స్వామి.
ఈ ఆలయము ఇక్కడ ప్రతిష్ఠ చేయనికి కారణం ఏమంటే విశ్వామిత్రుల వారు ప్రతిష్ఠ చేశారు ఈ ఆలయాన్ని, విగ్రహాన్ని. ఇక్కడ రానికి ఆయన కారణం ఏమంటే పూర్వము యజ్ఞ సంరక్షణార్థము విశ్వామిత్రుల వారు రాముల వారు వచ్చారు ఈ ప్రదేశానికి వచ్చి ఈ ప్రదేశమున తాటకి అని రాక్షస సంహారం చేశారు శ్రీరాముల వారు. అందుకని తాటకి అని రాక్షస సంహారం చేసేందుకు తాటిపత్రి అని పేరు వచ్చింది. క్రమేణా తాటిపత్రిగా మారింది. అప్పుడు విశ్వామిత్రుల వారు ఇక్కడికి వచ్చి నిరాకారంగా ఉన్న స్వామిని చూసి ఆకారంగా రంగనాథ స్వామిని ప్రతిష్ఠ చేశారు విశ్వామిత్రుల వారు. తర్వాత కలియుగంలో హరిహర బుక్కరాయి కాలంలో ఎర్రమ్మ తిమ్మరాజు అనే రాజు ఈ ఆలయాన్ని కట్టించారు. ఇప్పటికీ ఏడు వందల సంవత్సరాల ఆలయం కట్టించి ప్రతి సంవత్సరము చైత్రమాసంలో చైత్రశుద్ధ శ్రీరామును నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చైత్రశుద్ధ పౌర్ణమి రోజు స్వామివారి కళ్యాణోత్సవం, రథోత్సవం జరుగుతుంది. అలాగే చైత్ర బహుళ విదే రోజు వసంతోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరము డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం ప్రత్యేక పూజలు జరుగుతాయి. జనవరి పద్నాలుగో తేదీ స్వామివారి గోదాదేవి కళ్యాణంగా ఇక్కడ కళ్యాణోత్సవం చేస్తారు. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా శ్రావణ మాసము, కార్తీక మాసము, మాఘమాసము ఈ మూడు మాసాలు ప్రత్యేకత ఇక్కడ జనాలకు. ప్రతి శనివారము విశేషంగా జనాలు కలుస్తారు. ఇక్కడ భక్తుల సహాయంతో అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. ప్రతి నిత్యము మధ్యాహ్నం రాత్రి అన్నదానం చేస్తారు.
ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుందా స్వామి?
నిత్య అన్నదానం ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ నైట్ ఏమన్నా నిద్ర చేసేకి ఇలాంటి సౌకర్యాలు ఏమన్నా ఉన్నాయా?
రూములు భక్తుల సహాయంతో రూములు కూడా నిర్మించినారు.
ఓకే. ఈ మధ్య విన ఇంతకుముందు ఏం లేకపోయింది కదా కళ్యాణ మండపం ఇవన్నీ ఈ మధ్య నిర్మించారంటున్నారు.
కళ్యాణ మండపం ఓ పది సంవత్సరాల నుంచి అంత చేశారు.
ఓకే. చూడండి, గుడి గురించి స్వామి చెప్పింది విన్నారు కదా. సో మనకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరు మ్యారేజెస్ చేసుకోవాలనుకున్నా కూడా ఇప్పుడు పుట్టెంటుకలు ఇలాంటివి నామకరణాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటికి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో వెనకాల మనం చూస్తే మనకి కళ్యాణ మండపాలు, గదులు అన్నీ కూడా కనపడతాయి. మీకు చూపిస్తాను తర్వాత. సో thank you స్వామి, చాలా బాగా చెప్పారు గుడి గురించి.
ఈ నెల పదహారు నుంచి ప్రత్యేక ధనుర్మాస పూజలు కూడా జరుగుతున్నాయి భక్తుల సహాయం.
ఈ నెల అంటే డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి మనకి సపరేట్గా ఇప్పుడు మళ్ళీ పూజలు కూడా జరుగుతాయి అంటున్నారు. మళ్ళీ మనం ఒకసారి వస్తాం డెఫినెట్గా. స్వామి చాలా thanks స్వామి, మాకు Permission ఇచ్చినందుకు.
Thank you. Okay.
చాలా బాగుంది గుడి. మేము ఇంతకుముందు వచ్చాం కానీ ఈసారి ఈరోజు చాలా ఎందుకో చాలా బాగుంది. స్వామిని దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాం. సో
సకాలం ఉచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరణం లక్ష్మీ రంగనాథ స్వామి పాదోదకం పావనం శుభం.
స్వామివారి మూల విరాట్ ఫోటో అండి, స్వామివారు మనకి ఇచ్చారు. Thank you so much Swami.
Thank you sir.
భద్రపరుచుకుందాం దీన్ని, ఇట్లా మనకు ఒక గుర్తుగా ఉంటుంది. Thank you.
సో గుడి వెనకాల ఇట్లా అటుపక్క ఇటుపక్క భక్తులందరూ విశ్రాంతి తీసుకుండేకి ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా చుట్టూ కొండల మధ్య ఉన్న ఒక దేవాలయం చాలా బాగుంటుంది. సో మనకి ఇందాక స్వామివారు చెప్పారు కదండి, ఇక్కడ అన్నదానం జరుగుతూనే ఉంటుంది నిత్యం అని చెప్పేసి. సో ఇక్కడ అన్నదానం జరుగుతుంది, స్వాములందరూ చాలామంది వచ్చారు. సో భోంచేస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు జరుగుతూనే ఉంటుందా?
అయ్యప్ప డైలీ జరుగుతుంది Sir.
డైలీ?
Daily daily
so జనాలు డైలీ ఎంతమంది భక్తులు వస్తుంటారు?
డైలీ వచ్చేసి రెండు వందల మంది పైన వస్తారు.
రెండు వందలు.
ఒక ఒక సాటర్డే వచ్చేసి ఒక రెండు వేల మందికి వేసుకోవచ్చు.
మధ్యాహ్నం ఒకటేనా? శనివారం ఒక్కటే రెండు వేల మంది జనాలు వస్తారండి ఇక్కడ.
రెండు వేల మందికి వేసుకో వస్తారు.
అంటే అన్ని భోజనాలు ఇస్తున్నారు.
అదే
సో మనకి ఈరోజు చాలా తక్కువ క్రౌడ్ ఉన్నట్టుంది అనుకుంటా, సండే కాబట్టి చాలా తక్కువ.
ఈరోజు తక్కువ, సండే కాబట్టి ఈరోజు తక్కువ. నిన్న నిన్న వచ్చింటే మీరు ఫుల్ రష్ ఫుల్ అయినది.
నిన్నంటే చాలా మంది ఉండేవాళ్ళంటే మనకి మంచి కంటెంట్ దొరికేది.
అదే ఒక్కో రోజు ఒక ఐటెం ఉంటుంది. సాటర్డే అయితే కన్నా పాయసం ఉంటుంది, అన్నం పప్పు రసం ఉంటుంది.
ఓకే,
ఈరోజు సండే కాబట్టి పులగం చట్నీ, పచ్చి పులుసు, మజ్జిగ స్పెషల్.
పులగం చట్నీ అండి ఈరోజు స్పెషల్. సో మనం ఇంతకుముందు పంపనూరులో చూసాం కదండి అన్నదానం, అక్కడ కూడా ఎంత బాగా చేశారు, ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారు. చాలా మంచిది, అన్నదానం మనకి చాలా ముఖ్యం అని చెప్పాను కదా. సో ఈరోజు చేస్తున్నారు, స్వాములు అందరూ తింటున్నారు. రండి చూద్దాం. లచ్చిందేవి వెంకటలక్ష్మి. మా జేజమ్మ గుర్తొస్తానండి. కలుద్దాం, మళ్ళీ కలుస్తాం. బాయ్, నమస్తే. ఈయన వంట మాస్టర్ అండి రాజుగారు. సో చెప్పారు కదా, శనివారం శనివారం రెండు వేల మందికి పైగా జనాలు వస్తారు. ప్రతిరోజు రెండు వందల మందికి దాకా అన్నదానం ఉంటుంది కదా. సో ఈయన అంట మాస్టర్ ఇక్కడ. సో ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈరోజు స్పెషల్ అయితే పుల్లగూర, దాంట్లో ఒక కర్రీ ఇచ్చారు, పెరుగన్నం ఇచ్చారు, చాలా బాగుంది. నేను కడుపు నిండా తిన్నాను. సార్ మీరు ఏమేమి వెరైటీలు చేస్తుంటారు సార్?
మేము సోమవారం వచ్చేసి పప్పు, రసము, మజ్జిగ, చట్నీ, చిత్రాన్నం చేస్తాం సార్.
అన్నీ టిఫిన్స్ అన్నీ ఫ్రీనే అండి.
అన్నీ చేస్తాం సార్. అన్నీ అన్నీ ఉంటాయి సార్. భక్తులకైతే భక్తులకి వాళ్ళు వాళ్ళకి మెచ్చిన వంటే చేసి పెడుతున్నాం మేము. వాళ్ళు తినే వాళ్ళు ఎవరే కానీ బాగలేదు మాకి అనే వాళ్ళు లేరు సార్. ఫుడ్ అంత బాగుంది అని చెప్పిపోతారు మాకి. Thanks కూడా చెప్పిపోతారు.
నేను కూడా చెప్తున్నానండి, భక్తులందరూ, భక్తుల్లో నేను ఒక భక్తుని కాబట్టి తిన్నాను, చాలా ఆకలి మీద ఉన్నాను.
అవును సార్.
ఈరోజు ఎండ చాలా ఉంది. ఇక్కడ ఏం ఇక్కడ ఏం దొరకలేదు, దొరుకుతాయో దొరకవు అనుకుని వచ్చాము. సో ప్రస్తుతానికైతే ఇక్కడ అన్నదానం జరిగింది, చాలా బాగుంది. నేను ఫుల్ సాటిస్ఫైడ్. మీరు కూడా ఆలూరుకొని వచ్చినప్పుడు సో ఇక్కడికి వచ్చి అన్నదానం చేస్తుంటారు, తినండి, హ్యాపీగా తినండి, మీకు తోచినంత సాయం చేయండి. సో ఇప్పుడు గుడి పక్క నుంచి మనం ఇలా వెళ్తే మంచి అడవి ప్రాంతం ఉంది. సో అక్కడ చిన్న waterfalls ఉంది, బుజ్జి waterfalls. నేను వెళ్ళి చూపిస్తాను, పదండి వెళ్దాం. చూడండి చుట్టూ కొండలు. వావ్ వావ్ వావ్, ఈ చెట్టు ఏందిరా బాబు ఇంత పెద్దగా ఉంది. ఓహోహోహో, చింత చెట్లు ఎంత ప్రశాంతంగా ఉందంటే. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది. ఇక్కడే కోనేరు పక్కన ఒక చిన్న temple ఉందని, హనుమాన్ temple. క్లోజ్ చేశారు, మనం రావడానికి టైం లేట్ అయినట్టుంది. సో మీకు బయట నుంచి చూపిస్తాను. సో ఇక్కడ చిన్న కోనేరు ఉంది. ఇదంతా అడవండి, అడవి మధ్యలో ఉంది ఇది. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. నీళ్ళు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, ఒక వెరైటీగా ఉన్నాయి ఇది. ఇంత పెద్దగా ఉందిరా.
వాళ్ళ సొక్కాలన్నీ ఆడే ఉన్నాయి పో.
ఆలూరుకోన దేవస్థానానికి అయితే వచ్చారు, మధ్యలో మనకు కలిశారు. సో మన బ్రదర్ కూడా యూట్యూబర్ అంట, రీసెంట్గా స్టార్ట్ చేశారు. సో ఏం పేరు బ్రదర్?
నవీన్.
నవీన్. ఏం పేరు మీ YouTube channel?
Unique vlogs.
Unique vlogs అంట. మీరు కూడా ఏం పేరు మీ పేరు?
నవీన్.
నవీన్. మీ పేరు?
వినోద్.
వినోద్.
చిన్న.
శ్రీనాథ్.
శ్రీనాథ్. సో వీళ్ళందరూ ఆలూరు కోనకు వచ్చారు. సో మనకి మధ్యలో కలిశారు. సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తాడిపత్రి.
తాడిపత్రిలో. Please subscribe
Ravi
Sound ఇదిరా బాబు, sound. Right, please subscribe.
Ravi Prayanam triple one.
ఇప్పుడు వచ్చింది చూడండి సౌండ్. బాయ్. Thank పది రూపాయలు ఎంత ఇది గ్లాస్? పదా? సరే ఇచ్చేసాను. కొంచెం ఎక్కువ అదే. చూసారు కదండి ఆలూరుకోన రంగనాయకుల స్వామి దేవస్థానం చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు దర్శనం చాలా బాగా అయింది. సో మీరు కూడా మొత్తం వీడియో అంతా చూసింటారని అనుకుంటున్నాను. సో ఆ మహావిష్ణువు ఆశీస్సులు నాకి, మన సబ్స్క్రైబర్లకి, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ మన ఛానల్లో ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మొన్ననే ఒక వీడియో కూడా రిలీజ్ చేసాం. అంటే ఓన్లీ ఈ టెంపుల్స్ మాత్రమే కాకుండా ఫుడ్ వీడియోస్ కూడా మన దాంట్లో వస్తాయి. సో తొందరలోనే అవి కూడా మీకు ఎలా జరుగుతుంది, ఎలా చేస్తాను అనేది కూడా మీకు చెప్తాను. సో ప్లీజ్ మన ఛానల్ అయితే ఫస్ట్ లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను at least hundred likes expect చేస్తున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Ravi Prayanam triple one. Bye.